5 సంవత్సరాల కాలంలో ముఖ్యమంత్రిగా జగన్ ఏం చేశాడు అనే ప్రశ్న ఆధిపత్య భావాజాలం ఉన్న వాళ్ళు అడిగితే డెఫినెట్లీ అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే ఆధిపత్య భావాజాలం సాటి మనిషి మీద డిస్క్రిమినేషన్ చూపే ఆ మనస్తత్వం ఉన్న వాళ్ళకు డెఫినెట్లీ ఆ ప్రశ్న వ్యాలిడే. ఎందుకని ఆధిపత్య భావాజాలం ఉన్నవాడు ఏమనుకుంటాడు? ప్రతిదీ కూడా పేదలకు తనకు డిస్టెన్స్ కోరుకుంటాడు ప్రతి విషయంలోనూ. తన పిల్లలు ఇంగ్లీష్ మీడియం చదివి, తన పిల్లలు ఇంటర్నేషనల్ స్కూళ్ళలో చదివి, వాళ్ళ పిల్లలు బ్రహ్మాండంగా ఇంగ్లీష్ మాట్లాడుతూ ఉంటే మురిసిపోతుంటాడు. వాళ్ళ పనోళ్ళ పిల్లలు చినిగిపోయిన బట్టలతోటి ఏదో చినిగిపోయిన ఒక బ్యాగ్ వేసుకుని స్కూల్కి వెళ్ళేసి వీళ్ళ ఇంట్లో పని చేసుకుంటూ ఉంటే అబ్బో మురిసిపోతూ ఉంటాడు. ఆధిపత్య భావాజాలం ఉన్నోడు అలాగే చేస్తాడు. ఆధిపత్య భావాజాలం ఉన్నోని వాళ్ళ కొడుకో కూతురో మనవరాల చేతిలో కనుక ట్యాబ్స్ ఉంటే, వాళ్ళ చేతిలో కనుక ఒక ఐప్యాడ్ ఉంటే అబ్బా అని చెప్పి మురిసిపోతాడు, అబ్బా అని మురిసిపోతాడు. అదే పేదోళ్ళ చేతిలో అంటే అబ్బా వాళ్ళకని ఇట్లాంటివి అయితే వాళ్ళకు మాకు తేడా ఏముంటుంది అంటాడు. ఈ ఆధిపత్య భావాజాలం ఉన్నోడు మనిషిని ఒక ఇది ఒక రకమైన డిస్క్రిమినేషనే, ఇది ఇంకా పెద్ద డిస్క్రిమినేషన్. వాడు ఎప్పుడు కనుక వేరు చేసి చూస్తుంటాడు ఆధిపత్య భావాజాలం ఉన్నాడు. అందుకని చెప్పి జగన్మోహన్ రెడ్డిని వాడు ఏం చేశాడు అని ప్రశ్నించడంలో డెఫినెట్లీ వారి భావాజాలం మనం అర్థం చేసుకోవచ్చు, వారి మైండ్ సెట్ ఏంటి అని. అలా చెప్పుకుంటూ పోతే చాలా వాళ్ళ పిల్లలు మాత్రమే విదేశాలకు వెళ్ళాలి, వాళ్ళ పిల్లలు మాత్రమే ప్రెస్టీజియస్ స్కూళ్ళలో చదవాలి, ప్రెస్టీజియస్ సంస్థలలో వాళ్ళు ఉండాలి. పేద పిల్లలకి వెళ్ళి అమెరికాకి వెళ్ళి ప్రెస్టీజియస్ యూనివర్సిటీలో ప్రభుత్వ పాఠశాలలో చదివి లారీ డ్రైవర్ కూతురు, సెక్యూరిటీ కూతురు, వాచ్మెన్ పిల్ల కొడుకు పోయి అమెరికాలోని ప్రెస్టీజియస్ సంస్థలో పోయి బ్రహ్మాండంగా ఇంగ్లీష్ మాట్లాడితే వాడు ఎట్లా తట్టుకుంటాడు? సో వాడు జగన్ని విమర్శించడంలో డెఫినెట్లీ అర్థం ఉంటుంది, అందులో అయితే నో డౌట్. జగన్ విమర్శించడంలో అర్థం ఉంటుంది. అమరావతిలో ఓ కోట్ల వ్యవహారాలు ముడిపడి ఉన్నాడు ప్రశ్నించడంలో ఏం తప్పులేదు, ఎందుకంటే వాని బాధ వాంది, ఎక్కడ మనుషులందరూ సమానం అవుతారేమో అని చెప్పి. ఇటువంటి ప్రభుత్వాలు, ఇటువంటి నాయకులు కంటిన్యూ అయితే మనుషులందరూ ఈ రోజు కాకుండా ఏ రోజైనా సమానం అవుతారు అని. ఆధిపత్య భావాజాలం ఉన్న మనస్తత్వం ఏంటి? వాడు పేదలు ఎప్పుడు కనుక సపరేట్ రైల్ ట్రాక్ లాగానే పోతూ ఉండాలి, పేదలకు ఏం ఫెసిలిటీస్ ఉండద్దు, వీడికి మాత్రం అన్ని ఫెసిలిటీస్ ఉండాలి. ఎట్లరా మనుషులే పడతారు ఇట్లాంటి ఆలోచనలు ఉన్నారు. అటువంటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని కనుక తిడితే ప్రశ్నిస్తే డెఫినెట్లీ అర్థం చేసుకోవచ్చు. కానీ పేదలు, బడుగు బలహీన వర్గాలు జగన్మోహన్ రెడ్డి గారిని కనుక తిడితే ప్రశ్నిస్తే ఇంకా దానికి అసలు ఇంకా ఒక పేదోడి ఆత్మగౌరవం కోసం ఆలోచించే ప్రభుత్వాలను మనం చూడలేము ఇంకా. ఎస్, ఇది ఆత్మగౌరవ పోరాటమే ఒక విధంగా చెప్పాలి అంటే.
ఇంతకుముందు ఎట్లుండేది? మీకు ఒక ప్రభుత్వ పథకం కావాలి, ఎవరి దగ్గరకు పోయి చేతులు కట్టుకోవాలి, ఒకరి ఇంటి దగ్గరికి తిరుగుతూ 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 పోవాలి, ఒకరి ఇంటి దగ్గరికి తిరుగుతూ తిరుగుతూ పోవాలి. వాడు ఎప్పుడు కలుగుతా, పా చెప్తాను పా, పా నేను ఎంఆర్ఓకి చెబుతానులే, వాళ్ళకి చెబుతానులే పా, చెబుతా చెబుతా పో పో, ఆడికి పోవాలి. వాడు ఎప్పుడొస్తాడో మూల కూర్చోవాలి. ఆ ఊర్లో నాయకుడు, మండల నాయకుడు ఎవరో ఒకరినా కానివ్వండి, ఒక పథకం రావాలి అంటే వాని చుట్టూ తిరుగుతూ ఉండాలి, వాడిని మంచిగా చేసుకోవాలి, వాడిని మంచిగా చేసుకోవాలి. ఇటువంటివి నిత్యం కళ్ళ ముందు కనిపించేటివి మాస్టారు. ఇప్పుడు ఎక్కడైనా ఉందా? ఇప్పుడు ఒకరింటి దగ్గర పోయి చేతులు కట్టుకోవాలి ఎవరైనా పథకం కావాలి అంటే. ప్రభుత్వం అందే సాయం అందించే అర్హత ఉండి లబ్ధిదారులు అయితే మీరు ఎవరైనా ఎవరింటి దగ్గరకైనా పోయారా? మీ ఆత్మగౌరవాన్ని చంపుకుంటూ ఇంకొకరింటి దగ్గర పోయి కింద కూర్చున్నారా? వాడు కుర్చీలో కాలు మీద కాలు వేసుకొని కూర్చుంటే మీరు ఎప్పుడైనా కింద కూర్చున్నారా? అయ్యా మాకు పింఛన్ ఇప్పించండి, అయ్యా మాకు ఈ అమ్మఒడి ఇప్పించండి, అయ్యా మాకు జగనన్న చేదోడు ఇప్పించండి, చేయూత ఇప్పించండి, విద్యా దీవెన ఇప్పించండి, వసతి దీవెన ఇప్పించండి అని చెప్పి ఎక్కడన్నా ఒక నాయకుడు అన్నోని ఇంటి దగ్గరికి వెళ్ళి వాడు కుర్చీలో కాలు మీద కాలేసి వాని అరికాలు నీ మొహం మీద ఉండంగా ఎప్పుడన్నా చూసావా? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత అలా ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టని వ్యవస్థ రాలేదా? రాలేదా? నీ ఇంటి దగ్గరికి పథకాలు రాలేదా? నీ ఇంటి దగ్గరికి ప్రభుత్వం రాలేదా? అసలు ఊహించామా? అసలు ఊహించామా ప్రభుత్వాలు ఇటువంటి ఫెసిలిటీస్ కల్పిస్తాయని చెప్పి? డెఫినెట్లీ ఒక పేదోడి ఆత్మగౌరవాన్ని జగన్ కాపాడాడు అన్నది నిజం. ఒక పేదోడి ఆత్మగౌరవం కోసం ప్రభుత్వం పనిచేసింది అన్నది నిజం. పేదోడి బ్రతుక్కు ఆసరా ఇవ్వడం కోసం ప్రభుత్వం నిలబడింది అన్నది నిజం. పేదోడు తనకు తానుగా బ్రతికే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది, సంస్కరణలు చేపట్టింది అన్నది నిజం. పేదోడి పిల్లలు కూడా మంచి విద్య పొందాలి అని చెప్పి ప్రభుత్వం ఆలోచించిన మాట నిజం. డబ్బు లేదు కదా అని చెప్పి నీ ఆరోగ్యం మూలన పడకుండా ఉన్నోడు ఏ కార్పొరేట్ ఆసుపత్రిలో అయితే వైద్యం చేయించుకుంటాడో అటువంటి వైద్యం 25 లక్షలైనా పర్వాలేదు ప్రభుత్వం కడుతుంది అని చెప్పి జగన్ నిర్ణయం తీసుకున్న మాట నిజం. ఏం తక్కువ ఉంది నీకు? ఉన్నోడికి లేనోడికి ఎక్కడా కనీస గౌరవప్రదంగా బ్రతుకే అవకాశం అయితే ప్రభుత్వం కల్పించింది కదా. సో నీ ఆత్మగౌరవాన్ని జగన్ సర్కార్ నిలబెట్టింది అన్నది నిజం. సో నువ్వు ఓటు ఎవరి వైపు వేస్తావో choice is yours, choice is yours of course. But ఇవన్నీ కళ్ళ ముందు కనిపించే నిజాలు కాదు కూడదు. మాకు బానిసత్వమే ఇష్టం, మా ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టడమే ఇష్టం అని చెప్పి ఎవరైనా అనుకుంటే దానికి ఎవరుగా చేయగలిగింది ఏముంటుంది చూడండి.